దేవ్జీ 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 ఈ మాట బాగా వినిపిస్తోంది. తిప్పిరి తిరుపతి ఆయన ఆయన ఎప్పుడో నలభై ఐదేళ్ల కిందట మావోయిస్ట్ పార్టీలోకి వెళ్ళాడని, ఆయన పేరు మావోయిస్ట్ పార్టీలో దేవ్జీ అని, ఆయన కనిపించడం లేదని కుటుంబ సభ్యులు బహిరంగంగా ప్రకటిస్తున్నారు. దేవిజీ మాకు అందుబాటులో లేడు అని మావోయిస్ట్ పార్టీ అనేవాళ్ళు కూడా ప్రకటించినట్టున్నారు. దేవిజీని అరెస్ట్ చేశారు, చంపేశారు అన్నట్టుగా ఏదో మాట్లాడుతున్నారు. అయితే ఆ మాటలకు ఆధారాలు ఉండే అవకాశం లేదు. అయితే ఇక్కడ ఒక మాట ఇక్కడ ఒక మాట ఇక్కడ ఒక మాట పోలీసులు మాత్రం వేగంగా కృషి చేయాలి దేవ్జీని పట్టుకోవడం కోసం. పోలీసులు దేవ్జీని పట్టుకోవడం కోసం వేగంగా పనిచేయాలి, వేగంగా వేగంగా పనిచేయాలి. గబుక్కన దేవ్జీ అని ఆయన విదేశాలకు పారిపోతే విదేశాలకు పారిపోతే పట్టుకురావడం కష్టం అవుతుంది. గబుక్కన దేవ్జీని పట్టుకోవడానికి పోలీసులు ప్రయత్నం చేయాలి గట్టిగా. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.